హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. చంద్రబాబుకు బండి శ్రీనివాసరావు బహిరంగ లేఖ, ఈ విషయంపై వెంటనే స్పందించండి అంటూ చంద్రబాబు నాయుడు గారికి అయితే బండి శ్రీనివాసరావు బహిరంగ లేఖ రాశారని చెప్తున్నారు. ఆ వివరాలు తెలుసుకుందాం. టీడీపీ జనసేన కార్యకర్తల దాడులపై ఆందోళన వ్యక్తం చేస్తూ సీఎం చంద్రబాబుకు ఏపీ ఎన్జీఓ సంఘ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు బండి శ్రీనివాసరావు బహిరంగ లేఖ రాశారు. ఉద్యోగులపై దాడులు చేయడం అనేది సరికాదని, వారిని దూషిస్తూ భయభ్రాంతులకు గురిచేస్తున్నారని లేఖలో పేర్కొన్నారు. ఉద్యోగులు ప్రభుత్వంలో భాగస్వాములని, వారికి అండగా ఉండి మానసిక స్థైర్యం కల్పించాలని కోరారు. రాష్ట్ర అభివృద్ధిలో వారిదే కీలక పాత్ర. ఉద్యోగులకు వ్యక్తిగత అజెండాలు ఏముండవు. రాజ్యాంగాన్ని సంరక్షిస్తూ విధులు నిర్వర్తించడమే ఉద్యోగుల కర్తవ్యమని, రాజకీయ పార్టీలతో ఉద్యోగులకు సంబంధం లేదు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ పార్టీ విధానాలకు అనుగుణంగానే విధులు నిర్వహిస్తారని చెప్పారు. రాష్ట్రంలో ప్రభుత్వం మారిన దగ్గర నుంచి టీడీపీ జనసేన నేతలు, కార్యకర్తలు ఉద్యోగులను దూషిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. నర్సీపట్నంలో టీడీపీ ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్న పాత్రుడు నడి రోడ్డుపై మున్సిపల్ అధికారులను బూతులు తిట్టి దౌర్జన్యపూరితంగా మాట్లాడారని, ఇది ఉద్యోగులను తీవ్ర భయాందోళనకు గురిచేసే విధంగా ఉందని బండి శ్రీనివాసరావు ఆవేదన వ్యక్తం చేశారు. అనంతపురంలో టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి, రవాణా శాఖ అసిస్టెంట్ కమిషనర్ ప్రసాదరావు, డీటీసీ శివరాం ప్రసాద్లను నా కొడకల్లారా నరుకుతా అంటూ బహిరంగంగా మీడియా ముందు మాట్లాడడం, వారిని దూషించడాన్ని ఖండిస్తున్నామని, ఉద్యోగులను బెదిరించడం ఆ ఉద్యోగుల కుటుంబ సభ్యులను సైతం తీవ్ర ఆందోళనకు గురిచేస్తోందన్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని ఎలక్ట్రికల్ డీఈ మన్నెం విజయభాస్కర్రావు ఇంట్లోకి వెళ్లి జనసేన కార్యకర్తలు బలవంతంగా క్షమాపణలు చెప్పించారన్నారు. విధి నిర్వహణలో తప్పు చేసి ఉంటే ఆయనపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయవచ్చు. ఇంటికి వెళ్లి దౌర్జన్యం చేయడం దారుణమని, ఉద్యోగులతో సమస్యలు ఉంటే సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవాలని, ఉద్యోగులపై బెదిరింపులు, దాడులకు దిగడం విధులకు ఆటంకం కలిగించడం వంటి విడనాడాలని విజ్ఞప్తి చేస్తున్నామంటూ బండి శ్రీనివాసరావు బహిరంగ లేఖలో పేర్కొన్నారంటూ చెప్తూ ఉన్నారు.